తీసుకుంటా సార్, ఒక్క నిమిషం.
It is really ridiculous and it is a shameful part on the part of M L As or the
ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ ట్రాన్స్పోర్ట్ కార్యాలయంపై దాడులు చేసి వాళ్ళ సిబ్బందిని కొడితే క్షమాపణ నాటకం ఆడించి వదిలేస్తారు సార్ వాళ్ళని. నేనేమంటున్నానంటే నాకు న్యాయం, వాళ్ళకు ఒక న్యాయం, ఒక వ్యక్తికి ఒక చట్టం, ఒక పార్టీకి ఒక రూల్ అయ్యి ప్రభుత్వం. కాబట్టి నేను ఆ రోజు శిక్ష అనుభవించిన బాధ జైలు, కాబట్టి నేను దీక్ష కూర్చు
సార్ ఇచ్చేయండి సార్, మైకులు ఇచ్చేయండి
ఇరవై ఐదు మంది ప్యాసింజర్లు ఫ్లైట్ ఎక్కించలేదు సార్. లింక్ ఫ్లైట్లు ఉంటాయి వాళ్ళకి, ఢిల్లీ పోతే హాంకాంగ్, విదేశం విదేశంలో కూడా పంపలేదు సార్. అతను వాడు మెంటల్ అతను మేనేజర్ గట్టిగా ప్రశ్నించిన నన్ను ఒక ఎంపీని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు సార్. రెడ్ కార్డు నోటీస్ ఇచ్చి మరీ అరెస్ట్ చేశారు సార్. నేను నేను ఇరవై ఒక్కరో జైల్లో ఉన్నాను సార్. నేను ఎందుకు లేయాలి నుంచి నాకు న్యాయం ఉండాలి కదా, అందుకే నేను కూర్చున్నాను సార్. అంటే తమరు పెద్దవాళ్ళు మీకు తెలియాలి కాబట్టి మీరు కూడా మాట్లాడండి సార్. Sir thank you. మీరు ఒక మాట చెప్పండి సార్, వాళ్ళు సార్ వాళ్ళు మాట్లాడతారు అన్న ఒక మాట చెప్పండి. ఈ కాపీ సార్ ఇంకొక ఇరవై ఐదు తీసుకురాము, అర్జెంటుగా నాకు ఇరవై ఐదు తెప్పించి మన ఎమ్మెల్యేలకి అందరూ అందరితో ఆనెస్ట్ ఆఫీసర్ బాలసుబ్రహ్మణ్యం గారు మంచి ఆఫీసర్, పోలీసుల్లో మంచి ఆఫీసర్ బాలసుబ్రహ్మణ్యం. అందరూ నేను కూర్చోను తీసుకెళ్ళా మనకు వదిలేను నా న్యాయపరంగా అన్నా ఎక్స్ప్రెస్ వద్దాం.
రిక్వెస్ట్ అనవసరం వద్దండి, రిక్వెస్ట్ అనవసరం. నేను లేను కాదు, అది మీరు కూడా చెప్తారు. నీకెంత హక్కు ఉంది? కూర్చున్నా ఊరు పక్కన రెండు కేసులు, వాళ్ళు ఊరు పక్కన రెండు కేసులు నమోదు
యారు కూర్చోమని చెప్పి అట్లనే కూర్చుంటాడు.
అవును కాగితం తీసుకో,
అట్లా కాదు సార్, కాదు యారు కూర్చోమంటే అక్కడ కాదు, అట్లా కాదు.
కాగితం తీసుకో. హౌస్ రూల్స్ కలపాలి. చట్టం చెప్పు, చట్టం చెప్పు, చట్టం చెప్పు. లేదు, నీ నిర్ణయం కాదు, నేను ఒకటే చెప్తున్నా. మేము శిక్ష అనుభవించిన బాధితులు ఏ తప్పు చేయకపోయినా వాళ్ళ మీద ఎందుకు సెక్షన్ మీద కేసు పెట్టండి, వాళ్ళ మీద కేసు పెట్టండి. బయట నేను శాసనసభ్యునా, నేను శాసనసభ్యుని, నేను ఆడైనా కూర్చోవచ్చు. ఇది న్యాయపరమైన డిమాండు, నాది న్యాయపరమైన డిమాండు, నాది న్యాయపరమైన డిమాండ్ అయ్యా స్వామి, నాది న్యాయపరమైన డిమాండ్. బాధితుడిని నేను శిక్ష ఇరవై ఒక్క రోజు ఉన్నా జైల్లో. నేను ఇరవై వదిలే ఉండలేనా, వదిలే వదిలే, ఎక్స్ప్లెయిన్ అవసరం లేదు. నేను మళ్ళీ లేదు
కాదు, పది నిమిషాలు ఉంటే అయిపోయింది.
సాయి ప్రసాద్ రెడ్డి నా వచ్చినా కూడా ఆయనకి సంబంధం లేదు.
రోడ్డు దిగండి, మీరు ముందుకు రావద్దు, ముందుకు రావద్దుగా. ఇక్కడ ఉన్నా, ఇక్కడ బాబు రోడ్డు మీద దిగురు, రోడ్డు పక్కన దిగండి. ఏమండి మీరు ప్లీజ్ చెప్తున్నా, మీరు తీయొద్దండి.
నేనైతే లేను, అయిపోయింది. నన్ను జైలు పంపారు. నేను ఆ రోజు నేను ఆ రోజు ఏ తప్పు చేయకపోయినా వాళ్ళు చూపించిన దారి చేతి
మీరు ముందుకు వచ్చారండి ప్లీజ్.
దీనికి కూడా
ఏం లేదు సార్, we are requesting sir.
తెలియజేయడం కూడా అన్యాయమే.